రెట్టింపు స్థాయిలో టిప్పర్లు పనిచేస్తున్నాయి, దాంతోపాటు డోజర్లు పనిచేస్తున్నాయి, డోజర్లతో పాటు కాంపాక్టర్స్ పనిచేస్తూ ఉన్నాయి. అంటే నిశ్శబ్దంగా Handri Neeva కాలువ పనులు వెడల్పీకరణ పనులు చేప వెడల్పు చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో డిప్లాయ్ అయిపోయింది. ఎయిటీ పర్సెంట్ మెషినరీ డిప్లాయ్ అయింది, మెన్ పవర్ డిప్లాయ్ అయిపోయింది. మాకు టైం అంతా కూడా ఏంటంటే కాలువ ఒకవైపు పోతా ఉంది, రైతులకు ఇబ్బంది జరగకూడదని కాలువ పైన ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ చేసుకోవడానికే మాకు దాదాపు చాలా టైం పట్టింది. కనీసం లాస్ట్ గవర్నమెంట్ కంప చెట్టు, రైతులు పొలాలకు పోయే దారులకు కూడా కంప చెట్లు తీలా. మనం మొత్తం కెనాల్ని జంగిల్ క్లియరెన్స్ చేసుకుని ఫ్రెష్గా లెవెల్స్ అన్నీ తీసుకుని ఆ లెవెల్స్ ప్రకారం మళ్ళీ డిజైన్ చేసుకుని సిల్ట్ లెవెల్ కింద సిల్ట్ అంతా రిమూవ్ చేసి కింద బాటమ్ లెవెల్ని మెయింటైన్ చేసేలాగా ఇంజనీర్లు నిజంగా Ananthapur లో పనిచేస్తున్నటువంటి సిఈ గారు, ఎస్సీ గారు, ఈఈ గారు వాళ్ళ టీంని అభినందిస్తున్నాం. ఎందుకంటే మండు టెండల్ని లెక్క చేయకుండా డైలీ మా గ్రూప్లో ఒక గ్రూప్ క్రియేట్ చేశాం, వాట్సాప్ గ్రూపు. ఏ కిలోమీటర్లో ఏ మెషిన్లు ఎంత పని చేస్తున్నాయి, ఆ రోజు సాయంత్రానికి ఎంత పని జరిగింది అనేటువంటిది అప్డేట్ వస్తూ ఉంది. చాలాసార్లు వీళ్ళకి అర్ధరాత్రులు ఫోన్ చేసి డిస్టర్బ్ చేసినా కూడా, ఎందుకంటే గేరప్ కావాలి అని, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి ఏమాత్రం అలసత్వం ఉన్నా కూడా అది సాధ్యం కాదు. అందుకని గేరప్ చేయడం కోసం బిగినింగ్లో ఒక పది పదిహేను రోజులు అధికారుల్ని నేను కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఎందుకనంటే సిస్టమ్ సెట్ అవ్వడానికి. ఇప్పుడు మొత్తం యంత్రాంగం గేరప్ అయింది. ఇంకో పది ఇరవై శాతం గేరప్ అయితే పనులు పూర్తి స్థాయిలో జరుగుతాయి మనకి. సో ముఖ్యమంత్రి గారు టెన్త్ జూన్ పెట్టారు. ఇవాళ ఆల్రెడీ మనం ఏడు ఎనిమిది అంటే టెన్త్ ఏప్రిల్ వేసుకుంటే మే జూన్ కరెక్ట్గా రెండు నెలలు, ఇంకా అరవై రోజులు ఉంది. అరవై రోజుల్లో ఇంకా ఎనభై శాతం పనులు మనకు కంప్లీట్ కావాల్సినటువంటిది ఉంది. ఏదో పెద్ద ఛాలెంజింగ్ టాస్క్, ఇదేదో ఆషామాషిగా మేమేదో గొప్పగా చెప్పుకునేటువంటి ప్రయత్నం కాదు, గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నాం అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం. ఈ జిల్లా రైతాంగానికి మేలు చేసేటువంటి ఈ కార్యక్రమానికి భగవంతుడు Uravakonda నియోజకవర్గం నుంచి ఇన్నిసార్లు గెలిపించినటువంటి ప్రజలకి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకనంటే వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశం, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశం, ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకునే దానికోసమే ఈరోజు పెద్ద ఎత్తున కేటాయింపులు జరపడం, దానికి ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడం, ఆయన కేటాయింపులు కాదు మీరు పని కూడా పూర్తి చేయాలని చెప్పి మా అందరినీ ప్రోత్సహించడం, నిజంగా ముఖ్యమంత్రి గారికి ఈ జిల్లా తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే ఇది ఇది హిస్టరీలో ఎప్పుడు కూడా జరగనటువంటి విషయం. చాలా క్యాజువల్గా మీరు చూశారు. నాకు బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, ఇంత పెద్ద ఎత్తున పని జరుగుతుంటే ఆ ప్రతిపక్షంలో కూర్చుని మాట్లాడే నాయకులు ఒక్కరోజు కెనాల్ మీదకి రాలేదు, కన్స్ట్రక్టివ్ సలహాలు ఇవ్వలేదు, ఇది చేయండి మీరు ఇంకా వెడల్పు చేయండి అని. వాళ్ళు లైనింగ్ గురించి మాట్లాడతారు. ఈరోజు ఫేజ్ వన్ Ananthapur జిల్లాలో ఎక్కడా కూడా లైనింగ్ చేయడం లేదు. నేను అందరికీ స్పష్టం చేయదలుచుకున్నా. కూడేరులో ఏదో కొద్ది పోర్షన్ మినహా Ananthapur జిల్లాలో వస్తున్నటువంటి కెనాల్లో లైనింగ్ ఎక్కడా కూడా జరగడం లేదు. ప్లస్ లైనింగ్ చేయమని టెండర్ పిలిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. గత గవర్నమెంట్లో లైనింగ్ చేయమని, ఇప్పుడు తవ్వుతున్న కెనాల్ కూడా లైనింగ్ చేయమని చెప్పి టెండర్ పిలిచింది వాళ్ళు. మరి ఆ రోజు ఈ జిల్లా ప్రజల మీద మీకు ప్రేమ కనపడలేదా? ఆ రోజున జిల్లా ప్రజలు గ్రౌండ్ Water టేబుల్ తగ్గిపోతుందన్న ఆలోచన మీకు రాలేదా? ఒక్కరోజు ఒక్క మనిషి అయినా నోరుప్పి మాట్లాడారా? భయం, భయం, మీ పదవుల కోసం మీ ఆరాటం. ఇవాళ మేము గర్వంగా చెప్తున్నాం, మేం కానీ మా నాయకుడు కానీ ప్రజలకు ఏది మంచిదైతే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము.